ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పెళ్ళైన వెంటనే ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారని వీళ్ళిద్దరికీ వేరే ఒక ఇల్లు తీసి అందులో కాపురం ఉండమన్నారు. కానీ నెల రోజులకే కిరణ్ వాళ్ళ పేరెంట్స్కి భార్య మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. అమ్మా, వంట చేయడమే రాదమ్మా, ఒక్క పని కూడా చేతకాదు తనకి, బయటికి వెళదామంటే రానంటుంది. నువ్వు నాన్న చూడు ఎంత బాగుంటారో, అలా ఉండొచ్చు కదా తను నాతో అని తన పేరెంట్స్తో చెప్పాడు కిరణ్. అది విన్న తల్లి కిరణ్తో ఇలా అంటుంది, ఒరే, నాకు పెళ్ళైన సంవత్సరం వరకు వంట రాలేదు. చదువు మధ్యలో ఉండగానే మీ తాతయ్య నాకు మీ నాన్నకిచ్చి కట్టపెట్టేశాడు. ఒక్క పని కూడా రాదు. అప్పుడు మీ నాన్నే నాకు తల్లి తండ్రి అయ్యాడు. అన్నీ ఓపిగ్గా నేర్పాడు. ఒక్కసారి కూడా నా వంటకు వంక పెట్టలేదు. నాకు తెలుసు నేను వండిన కూరలు ఎలా ఉన్నాయో. కానీ ఏనాడు మీ నాన్న నన్ను వేలెత్తి చూపలేదు. ఏనాడు వాళ్ళ పేరెంట్స్కి నా మీద కంప్లైంట్ చేయలేదు. మన సంసారం విషయాలు వేరే వాళ్ళ దగ్గర చెప్పకూడదు అనే సిద్ధాంతం మీ నాన్నది. ఏమున్నా మనమే చూసుకోవాలి అనేవారు మీ నాన్న. ఆయన అలా ఉన్నారు కాబట్టే నాకే పాపమనిపించి నిదానంగా పనులన్నీ నేర్చుకున్నాను. మీ నాన్న సహనం వల్లనే మేము ఇంత అన్యోన్యంగా ఉన్నాంరా. నీ భార్య కూడా నేర్చుకుంటుంది. తను చిన్న పిల్లరా, పాపం ఇప్పుడే చదువు అయ్యింది, వెంటనే పెళ్ళి, తనకు కొంత టైం ఇవ్వాలి కదా, అన్నీ తనే నేర్చుకుంటుంది చూడు అని భార్యతో ఎలా నడుచుకోవాలో కొడుక్కి చక్కగా వివరించింది తల్లి. చాలా thanks అమ్మా, నా భార్యను ఎలా చూసుకోవాలో నాకు అర్థమైంది అని వాళ్ళింటికి వెళ్ళిపోయాడు కిరణ్. కొడుకు వెళ్ళిన తర్వాత భార్యను భర్త అడిగాడు, అదేమిటి అలా చెప్పావు వాడికి? మనకి కూడా పెళ్ళైన కొత్తలో మనస్పర్ధలొచ్చాయి కదా, నేను మీ పేరెంట్స్ ఏమీ నేర్పకుండా పంపారు అని ఎప్పుడూ నిన్ను కోప్పడేవాడిని, మరి వాడికి అవేమీ చెప్పలేదే అని అన్నాడు భర్త. అలా అని చెబితే వాడు భార్యను తిట్టాలి అని అనుకుంటాడు. దంపతులు ఎప్పటికీ సుఖశాంతులతో ఉండాలంటే వాళ్ళలో ఒక్కరైనా సహనంగా ఉండాలి. అప్పుడే వాళ్ళు అన్యోన్యంగా ఉంటారు. ఒకరి సహనమే వేరే వాళ్ళలో మార్పు తెస్తుంది అని అంటుంది భార్య. నిజమే పార్వతి, అప్పట్లో నువ్వు చూపించిన ఓర్పు వల్లే నాలో మార్పు వచ్చింది అని భర్త బదులిస్తాడు. ఇలా అందరూ ఆలోచిస్తే ఎంత బాగుంటుంది. ఈ రోజుల్లో అగ్నిలో ఆజ్యం పోసేవాళ్లే గాని చక్కగా వాళ్లకు అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు లేకుండా పోయారు. అందుకే విడాకులు ఎక్కువైపోయాయి. శ్రీమాత్రే నమః.